నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. మన చుట్టూ ఉన్న, మన ఊహకు కూడా అందని ఈ అపారమైన విశ్వం గురించి తెలుసుకుందాం. అసలు ఈ అనంతమైన ప్రపంచంలో మన స్థానమేంటో అన్వేషిద్దాం. సరే, అన్నిటికన్నా ముందు మనందరి మదిలో మెదిలే ఒక సింపుల్ ప్రశ్న, అసలు ఈ విశ్వం అంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెదికే ప్రయత్నంలోనే మన ఉనికి వెనుకున్న అతిపెద్ద రహస్యాన్ని ఛేదించే దారి దొరుకుతుందేమో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే విశ్వం అనేది ఒక పెద్ద ఇల్లు లాంటిదనమాట. ఇందులో గ్రహాలు, నక్షత్రాలు, మనం చూసే ప్రతి పదార్థం అన్నీ కలిసి ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అన్నింటినీ తనలో ఇముడ్చుకున్న ఒక పెద్ద విశ్వదేవాలయం. ప్రతీదీ దేనికదే ప్రత్యేకమైన, అన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. సరే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. కాలంలో కొన్ని వందల కోట్ల సంవత్సరాలు వెనక్కి ప్రయాణిద్దాం. ఈ మహావిశ్వం అసలు ఎలా మొదలైంది? ఎక్కడ మొదలైంది? ఆ మూలాల్లోకి వెళ్తే నిజంగా అద్భుతంగా ఉంటుంది. మన విశ్వం వయసు ఎంతో తెలుసా? సుమారు 1380 కోట్ల సంవత్సరాలు. అంటే 13.8 బిలియన్ సంవత్సరాలు. ఊహించుకోండి, అంత పెద్ద టైం స్కేల్లో మన మానవజాతి చరిత్ర మొత్తం ఒక చిన్న రెప్పపాటు కూడా కాదు. అద్భుతం కదా! ఈ సుదీర్ఘ ప్రయాణంలోనే ఇప్పుడు మనం చూస్తున్న నక్షత్రాలు, గెలాక్సీలు అన్నీ ఏర్పడ్డాయన్నమాట. అంతా ఎలా మొదలైందంటే ఒక సూది మొనకన్నా చిన్న బిందువుతో. అవును, మొత్తం విశ్వమంతా ఆ చిన్న బిందువులోనే ఇమిడి ఉండేది. తర్వాత ఒక్కసారిగా బిగ్ బ్యాంగ్ అనే ఒక మహా విస్ఫోటనం జరిగింది. ఆ ఒక్క క్షణం నుంచి విశ్వం ఆగకుండా విస్తరిస్తూనే ఉంది. నెమ్మదిగా చల్లబడుతూ గ్యాలక్సీలు, నక్షత్రాలు, గ్రహాలుగా రూపాంతరం చెందింది. ఈరోజు మనం చూస్తున్న ఈ అపారమైన రూపం అలా వచ్చిందే. సరే, బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం అపారంగా పెరిగింది. మరి ఈరోజు ఈ విశ్వంలో ఏముంది? అందులో ఏమేమి భాగాలున్నాయి? వాటి మధ్య సంబంధమేంటి? ఓసారి చూద్దాం రండి. విశ్వమనగానే మనకు గ్రహాలు, నక్షత్రాలే గుర్తొస్తాయి. కాని వాటితో పాటు జీవానికి ప్రాణమైన నీరు, గాలి కూడా ఉన్నాయి. ఇంకా హైడ్రోజన్, హీలియం లాంటి వాయువులు, మన ఊహకు కూడా అందని ఎన్నో రూపాల్లో పదార్థం. ఇలా ఒకటేమిటి, అన్నీ ఉన్నాయి. అసలు విషయమేంటంటే ఒక చిన్న సూక్ష్మజీవి నుంచి మొదలుపెడితే పెద్ద పెద్ద గెలాక్సీల వరకు అన్నీ, ప్రతి ఒక్కటీ ఈ విశ్వంలో భాగమే. విశ్వంలో ఇంకో గొప్ప విషయమేంటో తెలుసా? దాని ఆర్డర్. అంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. పెద్ద పెద్ద గెలాక్సీల దగ్గర నుంచి కంటికి కనిపించని చిన్న అణువుల వరకు ప్రతీదీ ఒక క్రమపద్ధతిలో కదులుతూ ఉంటుంది. ఏదో ఒక లయబద్ధమైన డాన్స్ చేస్తున్నట్టుగా. కొన్ని కోట్ల సంవత్సరాలుగా నక్షత్రాలు, గ్రహాలు వాటి దారి తప్పకుండా తిరుగుతూనే ఉన్నాయి. అదొక కాస్మిక్ మ్యూజిక్ లాంటిదన్నమాట.
సరే, ఇంత పెద్ద విశ్వం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మరి దీనికి మనకు సంబంధం ఏంటి? ఈ దూరంగా ఎక్కడో ఉన్న శక్తులు మనల్ని, మన జీవితాలని ఎలా ప్రభావితం చేస్తాయి? ఆలోచించాల్సిన విషయమే కదా. మనం అనుకుంటాం, విశ్వంలో ఎక్కడో జరిగే వాటికి మనకేంటి సంబంధం అని. కాని నిజమాది కాదు. వాటి ప్రభావం మనమీద ఎప్పుడూ ఉంటుంది. మనం ఊహించిన దానికన్నా చాలా బలంగా ఉంటుంది. చెప్పాలంటే మన శరీరంలోని ప్రతి అణువుకి ఈ విశ్వంతో ఓ కనెక్షన్ ఉంది.
అదెలాగో చూద్దాం. రాత్రిపూట మనం చూసే నక్షత్రం నుంచి వచ్చే కాంతి ఉంది కదా, అది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం బయలుదేరి ఇప్పుడు మనల్ని చేరుతోంది. మనల్ని భూమి మీద నిలబెట్టే గ్రావిటీ, విశ్వంలోని మార్పులు, ఇవన్నీ మన జీవితాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. మనం కూడా ఈ పెద్ద విశ్వ ప్రవాహంలో ఒక చిన్న భాగం అంతే.
ఇప్పటివరకు మనకు తెలిసిన విషయాలు చూశాం. ఇప్పుడు సైన్స్ ఇంకా లోతుగా ఏం చెబుతోందో చూద్దాం. శాస్త్రవేత్తలు ఈ విశ్వం రహస్యాలను ఛేదించడానికి కొన్ని మైండ్ బ్లోయింగ్ థీరీస్ వాడుతున్నారు. వాటి గురించి కొంచెం తెలుసుకుందాం.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ ఆలోచన ఉంది. అదేంటంటే, ఈ విశ్వం మొత్తం ఒక పెద్ద కంప్యూటర్ ప్రోగ్రాం లాంటిదని. అంటే దాని వెనక ఒక కోడ్ లాంటిది ఉండి ఉండొచ్చు. ఆ కోడ్ను గనక మనం డీకోడ్ చేయగలిగితే విశ్వరహస్యాలన్నీ మన చేతిలో ఉన్నట్టే అని సైంటిస్టులు అంటున్నారు.
ఈ రహస్యాలను ఛేదించడానికి కొన్ని అడ్వాన్స్డ్ థీరీలున్నాయి. ఉదాహరణకి స్ట్రింగ్ థియరీ. దాని ప్రకారం ప్రతి కణం వెనుక చిన్నగా వైబ్రేట్ అయ్యే తీగలుంటాయట. ఇంకోటి మల్టీవర్స్ థియరీ, అంటే మనలాంటివే చాలా విశ్వాలుండొచ్చని చెబుతుంది. అలాగే ప్యారలల్ యూనివర్సెస్, అంటే మన ప్రపంచానికి సమాంతరంగా వేరే ప్రపంచాలు కూడా ఉండొచ్చని. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? ఇవన్నీ ఫ్యూచర్ రీసెర్చ్కి దారులు చూపిస్తున్నాయి.
అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ థీరీలే ఫైనల్ ఆన్సర్లు కాదు. ఇవి కేవలం మన ప్రయాణంలో ఒక మైలురాయి మాత్రమే. ఇవి మనల్ని మరిన్ని ప్రశ్నలు అడిగేలా చేస్తాయి, ఇంకా లోతుగా వెతకడానికి మనల్ని ప్రేరేపిస్తాయి.
మొత్తం మీద ఈ అద్భుతమైన ప్రయాణం మనల్ని మళ్లీ మొదటికే తీసుకొస్తుంది, అదే ప్రశ్న దగ్గరికి. ఇంత అనంతమైన, అంతు చిక్కని ఈ విశ్వంలో మన స్థానం ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే బహుశా మానవజాతి అసలైన ప్రయాణం. ఈ ఆలోచనతోనే మన అన్వేషణను కొనసాగిద్దాం.